హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ఒక బిర్యానీ రెసిపీ చూపిస్తున్నానండి. అదే ప్రాన్స్ బిర్యానీ. చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్గా కోకోనట్ మిల్క్ వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక మంచి మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. అందులో గరం మసాలా మొత్తం వేసేసుకొని కస్తూరి మేతి కూడా వేయాలి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి ఒక ఆరు అలా వేసి మిక్సీ పట్టానండి. ఈ పేస్ట్ వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మీకు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పలావ్ అయినా బిర్యానీ అయినా మంచి ఫ్లేవర్తో వస్తుంది. ఇప్పుడు పసుపు కూడా వేసాను. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి మంచిగా. నేను ఆయిల్ తక్కువ వేసానండి. ఒక హాఫ్ కేజీ రైస్ ప్రాన్స్ ఒక కేజీ తీసుకుంటున్నాను. అట్లా అయితే ప్రాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది మంచిగా తినడానికి. ఒక్కొక్క ముద్దకి ఇలా ప్రాన్స్ తగులుతూ ఉంటాయి, అందుకే అలా తీసుకున్నాను. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. నేను హాఫ్ కేజీకి కేజీ బా హాఫ్ కేజీ బాస్మతి రైస్కి కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. ఇప్పుడు కారం ఉప్పు వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒకసారి మంచిగా మెత్తగా టమాటా సూడేసి మెత్తబడే వరకు కలుపుకోవాలి. టమాటాలు ఒక నాలుగు వేసాను, బాగా పండినవి. ఇప్పుడు ప్రాన్స్ వేస్తున్నానండి. ప్రాన్స్లో ఉప్పు కొంచెం పసుపు వేసి అదే వాటర్ అందులో కొంచెం వాటర్ వచ్చి మళ్ళీ వాటర్ ఇంకే వరకు మంచిగా మగ్గించుకున్నాను. బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు అవి వేసేసుకోవాలి. డైరెక్ట్గా వేస్తే అంత బాగుండదండి ఫ్లేవర్. ఇలా బాయిల్డ్ చేసుకొని వేస్తేనే చాలా బాగుంటుంది ప్రాన్స్. ఇప్పుడు కోకోనట్ మిల్క్ వేస్తున్నానండి. రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, అంటే అర కేజీ వస్తుంది. దానికి మిల్క్ ఎంత సరిపోతే అంత వేసి తర్వాత వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ చొప్పున వేసేస్తున్నాను నేను. అలా మిగిలిన వాటర్ వేసేసి మంచిగా బాగా బాయిల్డ్ అవ్వనివ్వాలి. మీకు సాల్ట్ సరిపోతే ఈ టైంలో చూసి వేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేస్తున్నానండి. ఇందులో పులుపు కోసం కొద్దిగా మనం కర్డ్ అలా వేయం కాబట్టి వేసేసి ఇప్పుడు బాస్మతి రైస్ మొత్తం వేసేస్తున్నాను. మొత్తం వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మంచిగా బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. బాగా ఉడికాక దమ్కేసుకునే ముందు ఇప్పుడు కొంచెం బాయిల్డ్ ఎగ్స్ వే పెట్టేస్తున్నానండి. త్రీ అలా మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే పెట్టుకోండి, మా పిల్లలు తింటారని అలా పెట్టాను బాయిల్డ్ ఎగ్స్. అలాగే గీ వేసేసి కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని మంచిగా దమ్కేసుకోవాలి. కింద పెనం పెట్టి దమ్కేసుకోవాలండి, ఎందుకంటే కోకోనట్ మిల్క్ త్వరగా అడుగంటుతుంది ఎంత మందంగా ఉన్నా కూడా గిన్నె. చూడండి, పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పెట్టుకోవాలి. చిన్నగా స్టవ్ సిమ్ములో పెట్టుకొని చాలా బాగా పొడి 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 పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.